Naga Chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థం సింపుల్గా జరిగిన సంగతి తెలిసిందే. సమంత, నాగచైతన్య ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీలో సమంత, నాగచైతన్య జంట బెస్ట్ పెయిర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. సమంత ఒంటరిగా ఉండగా నాగచైతన్య మాత్రం విడాకుల తర్వాత శోభితా ధూళిపాలతో సైలెంట్గా డేటింగ్ చేశాడు. ఇప్పుడు ఏకంగా ఆమెను వివాహం చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అతి కొద్ది మంది సమక్షంలో నాగచైతన్య, శోభితా ధూళిపాల నిశ్చితార్థం జరిగింది. త్వరలోనే వీరి పెళ్లి జరగనుంది. ఈ క్రమంలోనే వీరి పెళ్లికి సంబంధించిన కీలక ఘట్టం మొదలైంది. నాగచైతన్య, శోభితా ధూళిపాల పెళ్లికి సంబంధించిన పెళ్లి పనులు మొదలయ్యాయి. దీనిలో భాగంగానే శోభితా ధూళిపాల నివాసంలో పసుపు కొట్టే కార్యక్రమం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను శోభితా ధూళిపాల తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోలో శోభితా ధూళిపాల కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాల్గొన్నారు. త్వరలోనే వీరు పెళ్లి డేట్ కూడా ఫిక్స్ కానుంది. అయితే పెళ్లికి ముందు శోభితా ధూళిపాల ఓ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తమ పెళ్లిని డాక్యుమెంటరీ రూపంలో ప్రేక్షకులకు అందించాలని శోభిత నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. శోభిత తీసుకున్న నిర్ణయానికి నాగచైతన్య కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. దీని స్ట్రీమింగ్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియాల్సి ఉంది. ఇప్పటికే హీరోయిన్ నయనతార తన జీవిత కథను డాక్యుమెంటరీ రూపంలో తెరకెక్కించారు. ఇటీవల నయనతార డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. ఇప్పుడు నాగచైతన్య, శోభిత కూడా అదే ఫాలో అవుతుండడం ఆసక్తిగా మారింది. Thanks for watching అండి. Please do like and subscribe.